ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు. ఈరోజు పంతొమ్మిదవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై నాలుగున దేవుని జీవవాక్కు యెషయా ప్రవచన గ్రంథం అరవై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము. యెహోవా, నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, మనకందరికీ కూడా ఒక తండ్రి ఉన్నారు. ఆయన మన పరలోకపు తండ్రి. మనల్ని కూడా ఆయన తన చేతులతో తన పోలిక చొప్పున మనల్ని నిర్మించుకున్నాడు. ఈ యొక్క వాక్య భాగంలో మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరి వాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము అని వ్రాయబడి ఉన్నది. దేవుణ్ణి కుమ్మరివానిగా పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ చిత్రీకరించారు. మనము ఆ కుమ్మరి చేతిలో ఉన్నటువంటి మంటి, ఏ రూపము లేనటువంటి మంటిగా మనమున్నాము. అయితే ఆయన తన సారి మీద మనకు ఒక అందమైన రూపాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఆయన తన చేతితో ఆ యొక్క సారి మీద ఆ మంటిని తీసుకొని ఒక అందమైనటువంటి, ఒక చక్కని విలువైనటువంటి పాత్రలుగా మనందరినీ దేవుడు తయారు చేశాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నీకు ఏ విలువ మనుషులు ఇవ్వకపోయినా, ఏ విలువ లేకపోయినా ఒకటి మాత్రం నీవు గుర్తుంచుకో, అది దేవుడు ఒక విలువైన పాత్రగా దేవుడు నిన్ను తయారు చేశాడు అన్న విషయాన్ని నువ్వెన్నడూ మర్చిపోకు. మనుషులు నిన్ను విలువలేని వ్యక్తులుగా చూడవచ్చు. నీకు ఉద్యోగం లేకపోవచ్చు, నీ దగ్గర ధనం లేకపోవచ్చు, మనుషులందరూ ఎందుకు ఇతను పనికిరాని వ్యక్తి అని అనుకోవచ్చు. అయితే దేవుడు నీ పట్ల దాచి ఉంచిన ప్రణాళిక అది ఎంతో గొప్పది. దేవుడు నిన్ను ఒక విలువైన పాత్రగా దేవుడు నిన్ను తయారు చేసుకున్నాడు. కాబట్టి ఆయా సమయాల్లో దేవుడు నిశ్చయముగా నిన్ను దర్శించి, నిన్ను హెచ్చించి అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.